Hi viewers, welcome to cinema panchayathi. నేను మీ ఉమా. సో విషయం ఏమిటి అంటే, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న విషయం హర్ష సాయి ఇష్యూ అండ్ మిత్ర శర్మని తను రేప్ చేశాడని, అండ్ తను ఫొటోస్ కూడా తీసి కొన్ని న్యూడ్ ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి. సో తన మీద కేసు పెట్టడం జరిగింది. అసలు విషయం ఏంటి, నిజా నిజాలు ఏంటి, నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మీకోసం చూద్దాం. సో ఫస్ట్ హర్ష సాయి మిత్ర శర్మ ఇద్దరు కలిసి సినిమా స్టార్ట్ చేయడం జరిగింది. సో స్టార్ట్ చేసిన తర్వాత సమ్ క్లాషెస్ వచ్చేసి హర్ష సాయి సినిమా నుంచి డ్రాప్ అయ్యాడు. ఎస్, ఇది మెయిన్ రీజన్ అండి. హర్ష సాయి డ్రాప్ అయిపోయాడు. డ్రాప్ అయిన తర్వాత మిత్రా శర్మ ఈ ప్లేస్లో వేరే పర్సన్స్ని తీసుకోవాలి ఇట్లా అని చెప్పేసి చెప్పడం జరిగింది. తీసుకున్నప్పుడు ప్రతి వాళ్ళతో హర్ష సాయితో మాట్లాడించడం, వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ కలెక్ట్ చేయడం లాంటివి ఈ మిత్రా శర్మ అండ్ వాళ్ళ టీం ఉంది, వీళ్ళందరూ చేస్తున్నారు. ఇది కొన్ని డేస్ వరకు చూశాడు హర్ష సాయి, లేదు దీనికి తను నేను ప్రతి వాళ్ళతో మాట్లాడను వన్స్ నేను పక్కకు వచ్చేసిన తర్వాత అని చెప్పడం జరిగింది. సో కాదు, నువ్వు కంపల్సరీ అందరితో మాట్లాడాలి అని ఇప్పటికే హర్ష సాయి నేమ్ చెప్పి వాళ్ళ దగ్గర చాలా అమౌంట్స్ కలెక్ట్ చేయడం జరిగింది. సో ఫైనల్గా నేను ఇలా మాట్లాడిన దగ్గర నుంచి ఇష్యూ అనేది వచ్చిందండి. So second one allegation second ఇంకొకటి ఏంటి అంటే, ఆ అమ్మాయిని మత్తు మందు I mean డ్రింక్లో మత్తు కలిపి తను రేప్ చేశాడు అండ్ ఆ ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు. దాన్ని ఒక ఇమ్రాన్ ఖాన్ అనే ఒక యూట్యూబర్కి ఇవ్వడం జరిగింది అనే ఒక ఎలిగేషన్ వాళ్ళ లాయరు వాళ్ళ పర్సన్స్ అనేది ఎలిగేషన్ ఇస్తున్నారండి. ప్రజెంట్ అయితే హర్ష సాయి పరారీలో ఉన్నాడు, హర్ష సాయి దొరకలేదు, ఇట్లా ఇట్లా అన్నీ చెప్పి చెప్తున్నారు. సో ఇటు సైడ్ నుంచి హర్ష సాయి సైడ్ నుంచి ఉన్న ఇది ఏంటి అంటే, హర్ష సాయి ఏజ్ వచ్చేసి ట్వంటీ ఫోర్ అండ్ ఆ అమ్మాయి ఏజ్ వచ్చి thirty six thirty six. So first Harsha సాయికే ఆ అమ్మాయి అంటే ఇష్టం లేదు. జనరల్గా నార్మల్గా ఒక హీరోయిన్గా తను రెస్పెక్ట్ చేశాడు అని చెప్పి చెప్పడం తప్ప పర్సనల్గా తనకి ఇష్టం లేదు అని చెప్పేసి మనకి హర్ష సాయి సైడ్ నుంచి పర్సన్స్ మనము వాళ్ళతో కాల్ మాట్లాడినప్పుడు, సో ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత నేను ఇటు సైడ్ పర్సన్స్తో and Harsha Sai side person and Mitra Sharma గురించి కొన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేయడానికి అని చెప్పి నేను కాల్ చేయడం జరిగింది. అండ్ యాజ్ ఎ జర్నలిస్ట్గా మా వేరే జర్నలిస్టులు కూడా నేను అసలు డీటెయిల్స్ కొన్ని తెలుసుకున్నాను. సో నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ మాత్రమే నేను చెప్తున్నాను, ఎవరిని నేను జడ్జ్ చేయట్లేదు. సో నాకు ఇష్టం లేదు, ఆ అమ్మాయే తిన్ని ఇష్టపడింది, బట్ ఫర్దర్గా తర్వాత ఏవో క్లాషెస్ వచ్చినాయి. సో ఆ టైం దానివల్లనే తిను బయటకు వచ్చి ఇట్లా అన్నీ చేస్తుంది, హర్ష సాయి మిస్టేక్ లేదు. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ దీని దగ్గర ఉన్నాయి. తను ఏమేం చేసింది, ఒక స్టేజ్లో తను సైకోలా బిహేవ్ చేసింది, ఎలా చేసింది ఏంటి అనేది వీడియోస్ ప్రజెంట్ హర్ష సాయి దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ సిచ్యువేషన్లో తను నేను కొన్ని వీడియోస్ రికార్డింగ్స్ బయట పెట్టాము, కొన్ని మీడియాలో ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు వాళ్ళ సైడ్ పర్సన్స్. సో ఇది మొత్తం హర్ష సాయి బయటకు వచ్చిన తర్వాత ఇది రాంగ్ అని ప్రూవ్ అయిన తర్వాత అప్పుడు ఆ వీడియోసు అండ్ కాల్ రికార్డింగ్స్ తిని ఏమేం చేసింది మిత్ర శర్మ అనే పర్సన్ అనేది మేము బయట పెడతాము అని చెప్పేసి హర్ష సాయి సైడ్ పర్సన్స్ చెప్పడం జరిగింది.
సో, మనం ఎవరిని జడ్జ్ చేయడానికి లేదు. రీసెంట్ డేస్‌లో ఎవరు చూసినా ఒక అమ్మాయి అయితే ఎలిగేషన్ ఏసేస్తే ఈజీ అయిపోతుంది అనే ఒక మైండ్ థాట్‌లో ఉంది. సో, దీనిలో నేను మాట్లాడాలనుకున్న ఇంకో మెయిన్ విషయం ఏంటి అంటే, అండ్ సో నేనే కాదు, ఇదే విషయం మొన్న శేఖర్ భాషతో నేను ఇంటర్వ్యూ చేసినప్పుడు కూడా మన ఛానల్లో ఉంది. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. ఎక్కడ ఏ ఇష్యూ జరిగినా సరే నార్సింగ్ పోలీస్ స్టేషన్‌కే ఎందుకు వెళ్తుంది? అంటే ఇది నేను అడిగిన క్వశ్చన్ కాదు. నన్ను శేఖర్ బాషా డిస్కషన్ వచ్చింది. సో, నేను అదే క్వశ్చన్ అడిగాను. సో, నార్సింగ్ స్టేషన్కి ఎందుకు వెళ్తుంది? అక్కడికి వెళ్ళి ఎందుకు కంప్లైంట్ చేస్తున్నారు? ఏ ఇష్యూ అయినా సరే. సో, అక్కడ జానీ మాస్టర్ ఇష్యూ అయినా సరే, అండ్ రాజ్ తరుణ్ లావణ్య ఇష్యూ అయినా సరే, అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్ మన హర్ష సాయి ఇష్యూ అయినా సరే, నార్సింగ్ పోలీస్ స్టేషన్కి ఎందుకు వెళ్తుంది? అండ్ సో లాస్ట్ టైము యువ సామ్రాట్ మాట్లాడినప్పుడు ఉన్న లాయర్ అండ్ ఇప్పుడు ప్రజెంట్ మిత్ర శర్మకి సపోర్ట్ చేస్తున్న లాయర్, హర్ష సాయికి ఎగనెస్ట్ ఉంది లాయరు, ఒక్కళ్ళే లాయరు. ఎందుకు వీళ్ళందరూ కావాలని చేస్తున్నారని హర్ష సాయి సైడ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సే కానీ తమ ఫ్రెండ్స్ కానీ చెప్పడం జరిగింది. సో నేను వాళ్ళని అడిగాను దీని గురించి డిఫెండ్ చేయొచ్చు కదా అని. సో ఒక టూ త్రీ డేస్ అండి, ఇది కాదు అని బయటకు వచ్చిన రోజున అది డెఫినెట్గా వస్తాము, దానికి సంబంధించిన ప్రూఫ్స్ ఉన్నాయి. ఆ రోజున మేము మీకు డెఫినెట్గా ఇది కాదు డిఫెండ్ చేసుకుంటాము, మా తప్పు లేదని నిరూపించుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి cinema panchayathi. Thank you.